హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. అలాగే రే కొత్త వెరైటీ కూడా వచ్చింది, రేర్ వెరైటీ. అంజూర పళ్ళు రెండు వచ్చాయండి చాలా రోజులకి. అవైతే హార్వెస్ట్ చేద్దాము. ఇంకా టమాటాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. హార్వెస్ట్ చూద్దాం రండి. ఇంకా అంజూరాలు చూద్దామండి. మార్నింగ్ వాటరింగ్ చేయడానికి వచ్చాను కదా, వచ్చినప్పుడు రెండు పళ్ళు భలే పండు ఉన్నాయండి. పక్షి తింటదేమో అనుకున్నాను, చూడలేనట్టుంది పాపం. లేకపోతే ఫస్ట్ అవే తినేస్తాయి. చాలా రెడ్గా పండేయండి. మిద్దె తోటలో కూడా ఇలాంటి కొత్త కొత్త పళ్ళు పండించుకోవచ్చు. మనం కొనుక్కుందామన్నా దొరకవు ఇలాంటి పళ్ళు. పాలు కారుతాయండి వీటికి. ఎంత రెడ్గా ఉంది చూడండి, చాలా రెడ్గా ఉంటుంది. స్వీట్గా అలాగే ఉంటుంది, స్వీట్ కూడా. విడదీస్తాను మీకు చూపించడానికి. ఇంకైతే పక్కన పెడదామండి. ఉన్నాయి టమాటాలు, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్లోని ఇదివరకు చాలావే కట్ చేసాం కదా, ఇవి దోరగా పండయి కట్ చేసుకుందాం. ఇంట్లో పెడితే పండిపోతాయి. ఇంక ఇక్కడ కొత్తిమీర కూడా ఉందండి. బొకే బొకే చాలా బాగా వచ్చింది. ఇదైతే బాగా ఎదిగిందండి. ఈ కుండీల్లోని ఇలాంటి కుండీలు వాటర్ టిన్ క్యాప్లు ఉంటాయి కదా, పుదీనా కొత్తిమీర బాగా పెరుగుతుంది. కట్ చేస్తున్నానండి ఇది కొత్తిమీర, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఇంకా సీడ్స్ అయితే లేవండి నా దగ్గర. ఇంక ఇదే కట్ చేసుకొని మళ్ళీ చిగురు పెడితే మళ్ళీ కట్ చేయాలి. నర్సరీకి వెళ్దామంటే అస్సలు అవ్వటం లేదు. షాప్లో అవి వేసాను కానీ రావట్లేదండి అవి. ఇవి ఏయు గ్రౌండ్లోని ఆర్గానిక్ మేళ అయింది కదా, అక్కడ తీసుకున్నాను ఒక ప్యాకెట్. ఎక్కువ తీసుకోవాల్సింది, ఒకటే తీసుకున్నాను, వస్తాయి రావని. బాగానే వస్తున్నాయి అవి. ఈ గంగవాయల కూర ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుందండి.
బోడిగుండు అయిపోయింది మొత్తం. తీస్తాను మొత్తం. ఇది పాలకూర అండి, పాలకూర కూడా కట్ చేద్దాము. ఇదైతే ఇది మూడోసారి హార్వెస్ట్ చేయడం ఈ కొత్తిమీర. ఈ బట్టల బాగలో కూడా వేసాను, అన్నిటికన్నా ఫస్ట్ ఇదే వేసానండి, వస్తుందో రాదో అనేసి. బాగా వర్షాలు పడ్డాయి చూడండి, తుఫాను, ఆ టైంలో వేసాను ఇవి. ఇంకా ఇంకెక్కడ కూడా ఉందండి. ఇది కొత్తిమీర కట్ చేసిద్దాం. ఇది కూడా పూత వచ్చేస్తుంది మళ్ళా ఉంచామనుకోండి, పూత వస్తే కొత్తిమీర టేస్ట్ ఉండదు. ఇది ఇది వరకు కట్ చేసుకున్నామండి, ఇటువైపు మళ్ళీ వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది చూసారా. ఆ క్యాప్లోది సూట్ కేసులోది పళ్ళు నిండుతుంది కానీ నేను ఇలా ముడిచేస్తున్నాను, ప్లేస్ సరిపోదు కదా. ఇంకా చాలా ఉన్నాయి హార్వెస్ట్. పాలకూర చూసారా, పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది. తోటకూర కూడా అన్ని కుండీల్లో చాలా ఎక్కువ ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేయాలి. విత్తనాలు లేకపోయినా పర్వాలేదండి, చిన్న చిన్న వాటర్ బాటిల్లో కూడా పెట్టుకోవచ్చు ఈ పాలకూర. విత్తనాలు లేవనకుండా ఇంకా బయట పాలకూర తీసుకుంటాం కదా, అది వేర్లతో గుచ్చామనుకోండి చక్కగా వస్తుంది. ఇది నేను అదే అలాగే గుచ్చిందే. ఇంకా చూసారా ఈ మాత్రం వచ్చింది కదా, పొట్టలోకి సరిపోద్ది కదా చక్కగానే పెంచుకుంటే. ఇదిగోండి తోటకూర చాలా ఎక్కువ వచ్చింది, అన్ని కుండీల్లోనే ఉంది. కట్ చేద్దాము. ఇది కోత వచ్చేస్తుందండి తోటకూర. విత్తనాలు కుంటే ఇచ్చేద్దాం. ఇదిగోండి ఈ ట్రేలోని ఇంకా ఎక్కువ ఉంది టమాటాల ట్రేలో.
చూసారా, ఇదిగో వాటర్ చిన్న వాటర్ బాటిల్లో పెట్టాను పాలకూర అండి. బయట తీసుకొని వేర్లతో గుచ్చాను. ఈరోజు వాటరింగ్ చేయడం మర్చిపోయాను, వదిలినట్టు అయిపోయింది కదా. ఈ మూల పెట్టాను, కనిపించలేదు నాకు. ఇందులో అయితే చాలా ఎక్కువ వస్తుంది ఇంకా ఆకుకూరలన్నీ కూడా. వేరు గోంగూర కూడా ఉందండి. ముల్లంగి దుంపలు కూడా వేసాం ఇందులోనే. బీరపాదు ఒకటి ఉంది, ముల్లంగి దుంపలు, ఒక ఆనపపాదు ఉందండి. ఇదిగో ఆనపపాదు. టమాటా మొక్క ఒకటి వచ్చింది. తోటకూర చూసారా, బై పక్క నుండి కూడా వచ్చేసింది. టమాటా మొక్క కూడా పక్క నుండి వస్తుంది, ఉంచిద్దాం అలాగే. ఇదిగోండి పాలకూర ఇక్కడ ఉంది కదండి, గుచ్చాను. ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా పొడవు వచ్చింది ఆకులు. ఈ వర్షాల టైంలో గుచ్చిందే ఈ పాలకూర తీసుకొని వచ్చింది. ఊడిపోయిందండి. ఇదిగో ఏం పర్వాలేదు, మళ్ళీ గుచ్చియచ్చు, చక్కగా వస్తుంది. బెండ మొక్క కూడా ఉందండి ఇంట్లోనే. ఇదిగో కాకరపోద ఒకటి, కాకరపోద విత్తనం వేసాను, పొదలాగా వచ్చేసింది ఇందులోని. ఇంకో బీట్రూట్ చూడండి ఊరుతుంది ఈ పక్కనే వైట్గానా, చూసారా? బీట్రూట్ అంటున్నాను నేను, ముల్లంగి. ఈ మొక్కలు చూసిన ఆనందంలోని ఏ వెయిట్ చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు. ముల్లంగి దుంపను బీట్రూట్ అంటున్నాను. ఓకే అండి, ఇందులో అయితే అయిపోయి ఇంకొకటి ఒకటి ఉంది తోటకూర. ఓకే, బొరబాటిలండి చాలా పొడవు వచ్చాయి చూసారా. వెయ్యాలి ఇప్పుడు, విత్తనాలు తెచ్చాను, ఇంకా వేసుకుందాం అండి. మొక్కలు సరిపోవు, ఒక మూడు నాలుగు మొక్కలు ఉన్నాయనుకోండి కూరకు సరిపోతాయి. ఇవైతే వచ్చాయి. ఇంకా అక్కడ ఉన్నాయి, అవి కట్ చేస్తుందాం రండి. ఇవైతే దండలు దండలు చాలా ఎక్కువ వచ్చాయండి. పొడవు కూడా ఎంత పొడవు ఉన్నాయి చూడండి. ఇది కట్ చేసేద్దాము.
అంతేనండి, చిన్నవి. ఇక్కడ ముల్లంగి ఉంది ఒకటి, హార్వెస్ట్ చేద్దాం. ధర్మకల్ బాక్స్లో పెట్టానండి ముల్లంగి. ఒక నాలుగు విత్తనాలు అయితే పెట్టాను. ఇది ఒక్కటి ఊరిని తీద్దాం. ఇందో రావట్లేదు, చాలా అడుక్కి వెళ్ళిపోయినట్టుందండి. ఎందుకండి ఇది ఒక్కటే హార్వెస్ట్ చేశాను, అవి ఉంచుదాము, ఇంకా పెద్దవి అవుతాయి. నిమ్మ చూసారా, ఇవి చిన్నవే ఉంటాయండి. మొక్క కూడా చిన్నదే ఉంటుంది, గ్రాఫ్టెడ్ మొక్క. ఇది గోలికాయ సైజులోనే పెరుగుతాయండి, ఇంకా చిన్నది పెరుగుతుంది అంతే. పండు ఒక గ్లాస్ నీళ్ళకి ఒక పండు అయితే జ్యూస్ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. కాయలు చాలా వచ్చాయండి. మనం చాలాసార్లే హార్వెస్ట్ చేసాము. ఇక్కడ కరివేపాకు ఉంది, టమాటాలు పెట్టాను అందులోనే. మంచి స్మెల్ వస్తుందండి మన గార్డెన్లో కరివేపాకు. ఓకే, నిన్న గోరింటాకు హార్వెస్ట్ చేసామండి, చాలా గుబురుగా ఉండేది. చెట్టు చూసారా ఎంత బాగుందో. ఫిఫ్టీ రూపీస్ బకెట్లో పెట్టానండి, బ్లాక్ బకెట్లో. ఇది అక్కడ కట్ చేయడానికి అవ్వలేదని ఇక్కడ పెట్టేశాము, ఈ ప్లేస్లో పెట్టేద్దాం. బాగా చూపించండి పచ్చిమిర్చి. పచ్చిమిరపకాయలు చూసారా, బజ్జీ మిరపకాయలు అండి. ఇప్పుడైతే బజ్జీ వేద్దాం. కొంచెం పెద్ద సైజువే కట్ చేస్తాను. చాలాసార్లు కట్ చేసుకున్నాం మనం. చాలా ఎక్కువ వచ్చి పడిపోయింది ఒకటి. చిన్నది కట్ చేస్తాను.
ఇవైతే వచ్చేయండి. కొంచెం పెద్దవిలా ఉన్నవి బజ్జీలు వేద్దాము. పడిపోతున్నాయి, చెయ్యి సరిపోవట్లేదు, అన్నీ ఎక్కువ వచ్చాయి. ఇంకా ఉన్నాయి స్కూల్ బ్యాగ్లో ఉన్నాయి కదా పచ్చిమిర్చి, అందులో కూడా ఉన్నాయి, అవి కట్ చేద్దాము. ముల్లంగి ఉంది అక్కడ ఒకసారి. ఈ ముల్లంగి చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చింది, బాగా ఊరిందండి. ఇంకా ఉంచితే ఊరుతుందో ఏటో, పైకి వచ్చేస్తుంది. ఇంకా హార్వెస్ట్ చేసేద్దాం. బాగానే ఊరింది, పెద్దదే. అబ్బా చాలా ఎక్కువ ఊరిందండి. మనం పండించిన అట్లన్నిట్లో ఇదే పెద్దది. అబ్బా చాలా ఎక్కువ వచ్చింది, పెద్దది వచ్చింది. ఇంక ఇక్కడ గోంగూర కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. అందులోని వంగ మొక్క పెట్టాను, ఇదిగో ఈసారి బాగా లేస్తుంది ఆ మొక్క. గోంగూర ఇది వచ్చిందండి. శంఖం పూలు చూసారు ఎంత బాగా పూసాయో, రోజు కొయ్యలేదండి మార్నింగ్. ఇదిగోండి ఇవి వైట్వి, ఇది వైట్ చెట్టు. ఈ స్కూల్ బ్యాగ్లో బ్లూ కలర్ చెట్టు ఉంది. ఇది ఈ ఈ కుండీలో ఈ బ్లూ కలరు, ఇది వైట్. రెండు వైట్లు రెండు బ్లూలు ఉన్నాయండి మొక్కలు. మాకు పూజకి అలా సరిపోతాయి. ఇవైతే నేను ఈ టీ తాగుతాను, గ్రీన్ టీ లాగా. ఈ బ్లూ కలర్ పువ్వులు నీళ్ళు చాలా బాగుంటుంది తాగితే. ఇంక ఇక్కడ ఒకటి బెండకాయ ఉంది, కోసుకుందామండి. ఇది కాపు అయిపోయింది ఈ బెండ మొక్క. ఈ పక్క నుండి కొమ్మ వచ్చి ఇక్కడ నుండి వస్తున్నాయి కాయలు. ఇందులో పాలకూర ఉందండి, చూసారా? కొంచెం ఉంది, కట్ చేసేద్దామా. ఓకే, ఇంక ఉల్లికాడ కూడా ఉంది, కోసుకుందామండి. చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయో. టమాటాలు మూసేస్తుంది పొలం. ముల్లంగిలు రెండు హార్వెస్ట్ చేసామండి. ఇక్కడ ఒక ఉల్లికాడ ఉంది కదా, హార్వెస్ట్ చేద్దాము. మొన్న రెండో మూడో కట్ చేసాము, రెండు కాలు కట్ చేసాము. ఇవి మజ్జిగ తాగితే భలే ఉంటాయండి ఈ ఉల్లికాయలతోని. ఒకటైతే హార్వెస్ట్ చేశాను ఉల్లికాడ. ఇంకా ఇంకొకటి వచ్చిందండి, ఇదిగో చిన్నది ఇంకొకటి ఉంది, తర్వాతకి వస్తుంది. ఇది ఇక్కడ కట్ చేసి స్ట్రాలాగా వాడుకోవచ్చు మజ్జిగ తాగడానికి వాటిని. మా జోసెఫ్ చాలా ఇష్టం. ఇంకెక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిరపకాయలు.
ఈ పచ్చిమిరపకాయలు అయితే చూడండి ఎన్ని ఎక్కువ ఉన్నాయి చూడండి, అసలు పండిపోతుంది ఇక్కడ, ఆకుల్లో కలిసిపోతున్నాయి. చూద్దాం ఎన్ని ఎక్కువ వస్తాయో హార్వెస్ట్ చేసి. బాగానే వస్తున్నాయి ఇవి కూడా. మిరపకాయ మొక్కలు ఇంకా పెట్టామండి, నారు కూడా ఉంది, ఎవరైనా కావస్తే అడగండి దగ్గరలో ఉన్న వాళ్ళు. ఇప్పుడు వేసుకుంటే బాగా కాస్తాయండి మిరపకాయలు. పడిపోయింది. ఇవైతే వచ్చేయండి. ఓకే, చిక్కుడుకాయ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, లైన్గా దండ కట్టినట్టు వచ్చాయి కదా వైట్గాన. చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇదిగో కాయలు చాలా బాగున్నాయి. ఎంత ఎక్కువ వస్తుందో. ఇంకా నేను ఆల్రెడీ చాలా కుండీల్లోనే తీసాను తోటకూర. ఇంక ఈ సూట్ కేసులో కూడా ఉంది, కట్ చేసుకుందామండి. మిగతా మొక్కలకి అస్సలు బలం రానివ్వట్లేదు. విత్తనాలు అయితే నేను వెయ్యను, సాయిల్లో ఉంటుంది కదండి ఆల్రెడీ. అవే తోటకూర వేసుకుని అవసరం లేదు, అన్ని కుండీల్లోని విత్తనాలు పడతాయి కదా, పడి మొలిసేస్తాయి ఎక్కడ పడితే అక్కడే. చాలా లేతగా ఉంది తోటకూర. చిలక తోటకూర కూడా టేస్ట్ భలే ఉంటుందండి. ఇది చిలక తోటకూరే, బాగా పెరుగుతుంది అది కూడా. మొత్తం అన్నీ కలిపి వండేస్తాను నేను. గంగవాయిల కూర కూర కూడా ఇంట్లో కలిపేస్తాను. ఇక్కడ చుక్కకూర వేసామండి, అది కూడా వచ్చింది. అది పప్పులోకి ఒకరోజు కట్ చేసుకుందాం. ఇదిగోండి చుక్కకూర. చుక్కకూర కూడా సీడ్స్ అక్కడ నుండి తెచ్చాను కదండి, ఏ గ్రౌండ్ నుండి. అది ఆ విత్తనాలు వేసాను, వచ్చాయి ఇక్కడ.
కట్ చేస్తున్నాను, పప్పులో వేసిద్దాం పాలకూర ఇది కలిపి. ఇది కూడా కట్ చేసామనుకోండి చిగురు పెట్టుకొస్తుంది మళ్ళీ. చుక్కకూర, పాలకూర, తోటకూర అన్నీ చిగురు పెట్టుకొస్తాయండి కట్ చేస్తే. ఇది పాలకూరే కట్ చేసుకుందాము. ఓరు బాబాయ్, ఈ సూట్ కేసులోనే చాలా ఎక్కువ ఉన్నాయి ఆకుకూరలు. ఊడొస్తుంది, ఏం పర్వాలేదు గుచ్చేద్దాం. ఓకే, ఇదిగోండి గంగవాయల కూర, ఇది కూడా టేస్ట్ భలే ఉంటుంది. ఆకులు తుంచేసి తోటకూరలు వేసేస్తాను. అంత ఎక్కువ వచ్చింది, ఇంత అయితే వచ్చింది తోటకూర. తోటకూర, పాలకూర, చుక్కకూర ఈ సూట్ కేసులోదేనండి ఈ హార్వెస్ట్ అంతా. సూట్ కేసులోదే ఇంత వచ్చింది చూసారా. పప్పులో వేసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. తోటకూర ఎక్కువ ఉంది కాబట్టి కూర వండేస్తాను. ఇంకా ఈ ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని వంకాయ మొక్క వేసానండి. చూడండి ఎన్ని వస్తాయో తోటకూర. ఇంకా అక్కడ చీర బాక్స్లో కూడా మెంతికూర వేస్తే తోటకూర వచ్చిందండి, అది కూడా చూపిస్తాను. వేర్లు కట్ చేసి మళ్ళీ అదే కుండీలో వేసిద్దాం, కంపోస్ట్ అయిపోద్ది. చూసారా? ఇంకా అక్కడ చూపిస్తానండి. చీర బాక్స్లోని మెంతికూర వేసాను కదండి ఇది వరకు. తోటకూర అండి, ఇది పడిమొలిచిందే. వేరే కుండీలో మట్టి తెచ్చి ఇందులో వేసాను, అంత బాగా వచ్చింది చూడండి. ఏదో మనం విత్తనాలు వేసినట్టు వచ్చింది పాపం. నేనైతే వేయలేదండి, అందులో విత్తనాలు ఉంటాయి కదా అవే. అయితే ఇక ఇది చూసారా, ఈ కుండీ చూడండి, ఇది టీ కప్పులు వచ్చేయండి దీంట్లోని థర్మకాల్ బాక్స్. ఇందులో కూడా పాలకూర గుచ్చాను నేను వేర్లతో. ఇంకా తోటకూర కూడా వచ్చేసింది, కట్ చేసేద్దాం ఇదిని. ఒక చుక్కకూర కూడా వేసాను ఇందులో. ఇదిగోండి హార్వెస్ట్ అయితే పళ్ళెం సరిపోలేదు. ఇవి బజ్జి మిరపకాయలు, ఇవి చిన్న మిరపకాయలు, కరివేపాకు కూడా వచ్చింది, కొత్తిమీర చాలా ఎక్కువ వచ్చింది. ఇదిగోండి పాలకూర అండి ఇది. ఇంకా పాలకూర, గోంగూర అండి, ఉల్లికాడలు, ఇవేంటి ముల్లంగి, ముల్లంగి దుంపలు మనం కొత్తగా పండిస్తున్నాం ఈ సంవత్సరం. తోటకూర చూడండి ఎంత ఎక్కువ వస్తుందో చూసారా. ఇంక మనం ఏం కొనుక్కొని అవసరం లేదు, చక్కగా ఇలా మేడపైన పెంచుకున్నాం అనుకోండి అంత బాగా పెరుగుతాయో, గొప్ప ఆనందంగా ఉంటుందండి. ఈ పైకి వచ్చామనుకోండి మొక్కల దగ్గర నుండి కిందకి వెళ్ళాలనిపించదు అసలు.
ఓకే అండి, ఇంకా స్పెషల్ ఏంటంటే అంజూరా టేస్ట్ చూస్తాను ఎలా వచ్చిందా. చాలా తీగ ఉందండి, తొక్కతోనే తినేయొచ్చండి. ఓకే అండి, మా హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.